హాయ్ అండి, welcome back to Veshra's world. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు ఇరవై ఐదు వేల రూపాయల చీటీ, అది పది నెలలు పది మంది సభ్యులైతే ఎంత కట్టుబడి వస్తుంది, అసలు ఈ పది నెలల్లో కూడా మనకి లాభం ఎంత ఉంటుంది, నష్టం ఎంత ఉంటుంది అన్నది ఒక్కసారి చూద్దామండి. ఈ పది మందిలో కూడా ఈ చీటీ ఎత్తే వ్యక్తిది ఒక చీటీ అయితే ఉంటుంది. ఆ చీటీ ఎత్తే వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆయన మనతో పాటు ఈ పది నెలలు కూడా చీటీ అయితే కడతాడు. అదే మనము చీటీ వేయకుండా ఈ పది నెలలు మనం ఇరవై ఐదు వేల రూపాయలు పొదుపు చేసుకోవాలంటే ప్రతి నెల మనము రెండు వేల ఐదు వందల రూపాయల వరకు పొదుపు చేసుకోవాలి. అదే మనము చీటీ కనుక వేసామనుకో ప్రతి నెల రెండు వేల ఐదు వందల రూపాయల వరకు మనం కట్టక్కర్లేదు, కొంచెం పాట పోను మనం కట్టాల్సి ఉంటుంది. మనకి మొదటి నెల అందరూ సభ్యులు ఉంటారు కాబట్టి మనకి మొదటి నెల పాట అన్నది ఎక్కువైతే వస్తుంది. మనకి మొదటి నెల పాట ఐదు వేల రూపాయలు పాట అయితే వచ్చిందంటే అప్పుడు మనకి చీటీ ఎంత, ఇరవై ఐదు వేల రూపాయల చీటీ, ఆ పాట ఐదు వేలని ఇరవై ఐదు వేలలోంచి తీసేస్తే కనుక మనకి ఇరవై వేల రూపాయలు అయితే ఓ ఆ పాడుకున్న వ్యక్తికి ఇరవై వేల రూపాయలు వస్తుంది. ఆ ఇరవై వేల రూపాయలు ఈ పది మందికి డివైడ్ చేస్తారు. ఆ ఇరవై వేల రూపాయలని పది మందికి డివైడ్ చేస్తే పది మంది కూడా రెండేసి వేల రూపాయల చొప్పున కట్టాల్సి ఉంటుంది. ఈ పది మంది కట్టే రెండేసి వేలు అంటే ఇరవై వేల రూపాయలు ఆ పాడుకున్న వ్యక్తి ఎవరైతే ఉన్నారో అతనికి వెళ్తుంది. తర్వాత రెండో నెల దేవుడు పాట అని చెప్పేసి పాట అయితే పెట్టరు. పెట్టకుండా చీట్లు ఎవరైతే ఎత్తుతున్నారో ఆ వ్యక్తికి ఇరవై ఐదు వేల రూపాయలు అంటే ప్రతి మనిషి రెండు వేల ఐదు వందల రూపాయల చొప్పున ఈ పది మంది కట్టాల్సి ఉంటుంది అతనికి. తర్వాత మూడో నెల మూడో నెల మనకి నాలుగు వేల రూపాయలు పాట అయితే పోయింది. అంటే నాలుగు వేల రూపాయలు పాట పోయిందంటే ఇరవై ఐదు వేలలోంచి నాలుగు వేలు కనుక మనం తీసేస్తే ఇరవై ఒక్క వెయ్యి పాడుకున్న వ్యక్తి ఎవరైతే ఉన్నారో అతనికి ఇరవై ఒక్క వెయ్యి అయితే వస్తుంది. ఈ ఇరవై ఒక్క వెయ్యిని పది మందికి పంచితే రెండు వేల ఒక వంద పది మంది చీటీ అయితే కట్టవలసి ఉంటుంది. తర్వాత నాలుగో నెల పాట అయితే మూడు వేల ఐదు వందల రూపాయలు పాట అయితే పోయింది. అప్పుడు మనకి ఆ మూడు వేల ఐదు వందలని ఇరవై ఐదు వేలలోంచి తీసివేస్తే మనకి ఇరవై ఒక్క వెయ్యి ఐదు వందల రూపాయలు అయితే ఆ పాడుకున్న వ్యక్తి ఎవరైతే ఉన్నారో అతనికి వస్తుంది. ఆ పాడుకున్న వ్యక్తికి ఈ పది మంది కలిసి ఎంత ఒక్కొక్క ఒక్కొక్కరు ఇవ్వాల్సిందంటే రెండు వేల ఒక వంద నూట యాభై రూపాయలు అయితే ఈ పది మంది కట్టాలి. ఆ పది మంది కట్టిన ఆ డబ్బులు చీట్లు ఎత్తిన వ్యక్తి కలెక్ట్ చేసి అతనికి ఇస్తారు.
ఐదో నెల అయితే మూడు వేల రూపాయలకి పాట అయితే పోయింది. అంటే పాడుకున్న వ్యక్తికి ఇరవై రెండు వేలు వస్తాయి. కట్టుబడి ఎంత వస్తుంది? రెండు వేల రెండు వందలు అయితే కట్టుబడి వస్తుంది. అదే ఆరో నెల అయితే రెండు వేల తొమ్మిది వందల రూపాయలకి పాట అయితే వెళ్ళింది. అప్పుడు పాడుకున్న వ్యక్తికి ఇరవై రెండు వేల ఒక వంద అయితే వస్తుంది. ఈ పది మంది కూడా కట్టవలసింది ఎంత? రెండు వేల రెండు వందల పది రూపాయలు. ఏడో నెల మనకి పాట అయితే రెండు వేల ఎనిమిది వందల యాభై రూపాయలకైతే పోయింది. అంటే పాడుకున్న వ్యక్తికి ఇరవై రెండు వేల నూట యాభై రూపాయలు అయితే వస్తుంది. మనం కట్టవలసింది రెండు వేల రెండు వందల పదిహేను రూపాయలు. ఎనిమిదో నెల అయితే పాట రెండు వేల ఎనిమిది వందలకైతే పాట అయితే వెళ్ళింది. అంటే మనకి పాడుకున్న వ్యక్తికి ఇరవై రెండు వేల రెండు వందల రూపాయలు అయితే వస్తుంది. కట్టవలసింది రెండు వేల రెండు వందల ఇరవై రూపాయలు. అంటే మనకి పాడుకున్న వ్యక్తికి వచ్చేది అందరికీ డివైడ్ చేస్తారు, అది మనం కట్టాల్సి ఉంటుంది. తొమ్మిదో నెల అయితే రెండు వేలకి పాట పోయింది. అంటే ఇరవై మూడు వేల రూపాయలు పాడుకున్న వ్యక్తికి వస్తుంది. కట్టవలసింది అయితే రెండు వేల మూడు వందల రూపాయలు. అలాగే లాస్ట్ నెల పాట అయితే ఏమీ ఉండదు, ఒక వ్యక్తే కదా ఉన్నాడు, ఇంకా పోటీ ఎవరు లేరు కాబట్టి పాడుకునే వాళ్ళకి ఇంకా పాట అయితే ఉండదు. ఇరవై ఐదు వేల రూపాయలు అతనికి వస్తుంది. అంటే ఈ పది మంది కూడా రెండు వేల ఐదు వందల రూపాయలు అయితే కట్టాలి. ఈ పది నెలలు కూడా మనము కట్టింది చూసుకుంటే ఎంత ఉందంటే ఇరవై రెండు వేల మూడు వందల తొంభై ఐదు రూపాయలు అయితే మనం కట్టింది అవుతుంది. కానీ మనకి ఇక్కడ ఇరవై ఐదు వేల రూపాయల చీటీ, ఇరవై ఐదు వేల రూపాయల చీటీ అయితే మన మనకి మొదటి నెలలో తీసుకున్న వ్యక్తి, మూడో నెలలో తీసుకున్న వ్యక్తి, నాలుగో నెలలో తీసుకున్న వ్యక్తికి అయితే ఇరవై రెండు వేల కన్నా తక్కువ అమౌంటే తీసుకున్నారు. అంటే వాళ్ళకి నష్టమా అంటే ఏమాత్రం కాదనే చెప్పాలి. మొదటి నెలలో తీసుకున్న వ్యక్తి అయితే ఇరవై వేల రూపాయలే తీసుకున్నాడు. కానీ ఇతనికి ఎక్కడైనా బయట అప్పు ఏదైనా ఉంటే గనక అతను మూడు రూపాయలు వడ్డీకి గనక తెచ్చుకొని ఉంటే అప్పుడు ప్రతి నెల అతను ఆరు వందల రూపాయలు అయితే ఆ అప్పుకి వడ్డీ చెల్లిస్తూ ఉంటాడు. ఆరు వందల రూపాయలంటే మొత్తం ఈ తొమ్మిది నెలలు కూడా అతను వడ్డీ చెల్లించినట్టయితే కనుక ఐదు వేల నాలుగు వందల రూపాయలు ఉత్తి వడ్డీ మాత్రమే చెల్లిస్తాడు. అదే దాని బదులు తను పాడుకొని ఆ పాడుకుగా వచ్చిన డబ్బుల్ని కట్టేస్తే కనుక తను ఈ వడ్డీ అయితే ఇంత చెల్లించక్కర్లేదు కదా, అసలు తీరిపోతుంది కదా. అలాగే తర్వాత మూడో నెలలో పాడుకున్న వ్యక్తికి అయితే ఇరవై ఒక్క వెయ్యే వచ్చింది. అంటే ఇతను మూడు రూపాయల ఇంట్రెస్ట్కి బయటికి తెచ్చుకొని ఉంటే కనుక అతను ప్రతి నెల ఆరు వందల ముప్పై రూపాయలు అయితే కడుతూ ఉంటాడు. ఈ ఏడు నెలలు కూడా అతను నాలుగు వేల నాలుగు వందల పది రూపాయలు ఉత్తి ఇంట్రెస్టే చెల్లించినట్టు అవుతుంది. అదే పాడి కట్టేస్తే అంత ఇబ్బంది ఉండదు కదా, ఆ వడ్డీ అన్నది మనకు మిగిలినట్టే కదా. తర్వాత నాలుగో నెలలో పాడుకున్న వ్యక్తికి అయితే ఇరవై ఒక్క వెయ్యి ఐదు వందల రూపాయలు అయితే వచ్చింది. ఇతనైతే ప్రతి నెల ఆరు వందల నలభై ఐదు రూపాయలు వడ్డీ చెల్లించేటట్టు ఉంటుంది. అయితే ఆరు నెలలు కూడా మూడు వేల ఎనిమిది వందల డెబ్బై రూపాయలు ఇంట్రెస్టే చెల్లిస్తాడు.
ఇదైతే ఫ్రెండ్లీ చిట్టి అండి. తర్వాత కమిట్మెంట్ chits అని కూడా అవి కూడా ఉంటాయి. ఈ ఫ్రెండ్లీ చిట్ల వల్ల ఇది లాభము. మనం చిట్టి మనకి ఎప్పుడైనా ఉన్నప్పుడు మనకి బయట ఏదైనా అప్పు కనుక ఉంటే కనుక ఇది పాడుకొని కట్టుకున్నట్టయితే మనకి కొద్దిగా అప్పు తీరుతుంది, వడ్డీ కూడా కలిసి వస్తుంది. వాళ్ళకి కట్టే బదులు వడ్డీ కట్టే బదులు అసలే తీరుతుంది. ఒకవేళ మనకి బయట అప్పు ఏదీ లేదు అనుకుంటే కనుక పాడకంటే చివరి వరకు చీటీ ఉంచుకుంటే సరిపోతుంది. ఎప్పుడు మనం చీట్లు వేసినా సరే మనకి కట్టుబడి ఎంత వస్తుంది అన్నది మాత్రం ఒక బుక్లో నోట్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. అది నోట్ చేసుకొని దాన్ని కూడుకున్న తర్వాతే మనకి చీటీ వేసినందుకు మనకి లాభం వచ్చిందా నష్టం వచ్చిందా కూడా మనం లెక్క వేసుకున్నప్పుడు మాత్రమే మనకి తెలుస్తుంది. ఇదండి ఇరవై ఐదు వేల రూపాయల చీటీకి పది నెలలకి పది మంది సభ్యులతో ఉంటే ఎంత కట్టుబడి వస్తుంది ఏంటి అన్నది. కానీ నేనైతే ఎగ్జాంపుల్కి మాత్రమే చెప్పాను, యాజ్ టీజ్గా అదే కట్టుబడి రావాలని మాత్రం లేదు. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.